Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మీరు ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 20వ వచనం. సీయోనొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మల్లుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన రీతిలో ప్రభు మనతో సూటిగా మాట్లాడుతూ ఇచ్చిన వాగ్దానం, విమోచకుడు మన యొద్దకు రాబోతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, సీయోనొద్దకు యాకోబులో తిరుగుబాటు చేయుట మాని ప్రభు వైపు మల్లుకొనినటువంటి వారి యొద్దకును మరి విమోచకుడు వచ్చును. ఇదే దేవుని యొక్క వాక్కు, యెహోవా వాక్కు. అవును దేవుని బిడ్డలారా, మన యొద్దకు మన విమోచకుడు మన ప్రభు మరి రాబోతూ ఉన్నాడు. అవును, ఆయన వచ్చిన దేవుడు, మనందరి నిమిత్తం విమోచన జరిగించినవాడు, శ్రేష్టమైనటువంటి ప్రాణ బలియాగం, రక్త బలియాగం ద్వారా మనకు విమోచన ఇచ్చిన దేవుడు. అయితే ఈ ఉదయకాల సమయం సియోన్లో దుఃఖించేవారు, బలహీనతలు, పోరాటాలు, ప్రతికూలతల్లో ఉన్నటువంటి ప్రజల నిమిత్తం మరి ఆ రక్షకుడు, విమోచకుడు మరలా ఆయన రానయ్యున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి కాడిని విరగ్గొట్టి, అంగలార్పుని తొలగించి, దుఃఖాన్ని తొలగించి, సంతోషాన్ని, నాట్యాన్ని మనకు అనుగ్రహించుటకు ఆయన రానయ్యున్నాడు. కనుక సిద్ధపడదాం దేవుని కార్యాల కొరకు. అవును కదా, యెహోవా ఆత్మ నా మీద వచ్చి ఉన్నది అని దీనులకు సువార్త ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, చెరలో ఉన్న వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును, మరి సియోన్లో దుఃఖిస్తున్న వారికి అంగలార్పును తొలగించి మరి ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకు ఆయన నన్ను పంపెను అని దేవుని యొక్క వాక్యం మనం చదువుకుంటూ ఉంటాం. అవును దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రతికూలతలు, పోరాటాలు, వ్యతిరేకతలు అన్నీ తొలగించబడేది దేవుని ఆత్మ మన జీవితాల్లో ఉన్నప్పుడు మాత్రమే. దేవుని ఆత్మ మనలోనికి దిగి వస్తున్నప్పుడు, పరిశుద్ధ ఆత్మలో మనం వర్ధిల్లుతూ ఉన్నప్పుడు భౌతిక సంబంధంగా ప్రతి కాడిని ఆయన విరగ్గొట్టి మనకి విమోచనను స్థిరపరిచే దేవుడు, విశ్రాంతిని మన ప్రాణములకు ఇచ్చే దేవుడు. మరి సమయంలో మనం చదువుకున్నాం కదా, సియోన్లో ఉన్న వారి యొద్దకి, అంతేకాక యాకోబులో తిరుగుబాటు చేయటం మాని ప్రభు వైపు మల్లుకున్నటువంటి వ్యక్తుల యొద్దకు దేవుడు రాబోతూ ఉన్నాడు. నీ హృదయంలోనికి దేవుని ఆత్మ దిగి రాబోతుంది. వ్యతిరేకత, తిరుగుబాటు, రెండోదిగా అనాలోచన, మరి ఆయా రకములైనటువంటి అభిప్రాయములను మానుకొని ప్రభు ఆత్మ కొరకు, దేవుని కార్యాల కొరకు నువ్వు సిద్ధపడితే నిశ్చయంగా ఆ విమోచన, ఆ విమోచకుడు నీ జీవితంలోనికి రాబోతున్నాడు. దేవుని ఆత్మ కార్యాలు నీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. మూలుగులుతూ ఉన్నావేమో, పోరాటాలతో ఉన్నావేమో, కన్నీరు దుఃఖమే ఒకవేళ ఉన్నదేమో నీ జీవితంలో, అయితే దేవుడు మనల్ని విడిపించేవాడు, నెమ్మదినిచ్చేవాడు, సమృద్ధినిచ్చేవాడు. కాబట్టి తిరుగుబాటు, ఆలోచనలు, ప్రతికూలతలు అన్నీ విడిచిపెట్టి ప్రభు వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు, మన హృదయంలో దేవునికి స్థానాన్ని ఇస్తూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా నిన్ను దర్శించబోతున్నాడు, ఘనమైన కార్యాలని జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రభు వైపు చూద్దాం, ఆయా ఆలోచనలన్నీ విడిచిపెట్టి ప్రభు వైపు ఈ దినాల్లో చూద్దాం. దేవుడు ఉన్నతమైన కార్యాలు మన జీవితంలో చేయునుగాక. ఆమేన్. ఆయన సిద్ధపరిచిన విమోచన కార్యం, ప్రాణమిచ్చి రక్తమిచ్చి నిన్ను విమోచించుకున్నాడు. దీవించబడ్డావు, దేవుని రక్షణలో నడిపించబడ్డావు. ఇంకా నీ ఇంటి వారి రక్షణ కొరకు ఎదురు చూస్తున్నావేమో, నీ ఇంటి వారిలో మార్పు కొరకు కనిపెడుతున్నావేమో. ఆ విమోచకుడు రాబోతున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబంలోనికి రక్షణ కార్యాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. కాబట్టి సిద్ధపడు, ప్రార్థించు, ప్రభు వైపు చూడు, కనిపెట్టు. ఆ విమోచన కార్యం నీ కుటుంబంలో ఇక ప్రారంభం కాబోతుంది. అనేకులు ప్రభు తట్టు నీ ఇంటి వారు తిరగబోతున్నారు. ప్రభు వైపు వారి హృదయాలు త్రిప్పబడబోతున్నాయి. సియోన్లో ఉన్న ఆ పోరాటాన్ని, ఆ తిరుగుబాటుని ప్రభు లయపరిచి ఆయన వైపు వారి హృదయములను ప్రేరేపించబోతున్నాడు, ఆకర్షించుకోబోతున్నాడు. కాబట్టి మరి ప్రార్థించండి, దేవుడు ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో సియోన్ యొద్దకు, యాకోబులో తిరుగుబాటు మాని మలుకొనిన వారి యొద్దకు విమోచకుడు వచ్చినని ప్రభ మీరిచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. ఏ ఏ పోరాటాలు, శ్రమలు, ప్రతికూలతలు, ఆయా భిన్నమైన అభిప్రాయములు, ఆలోచనలతో నీ బిడ్డలున్నారో ప్రతిదీ కొట్టివేయబడును గాక. నీ కార్యం నీ బిడ్డలందరి జీవితంలో పరిపూర్ణమవునట్లుగా ఇదిగో వారి హృదయాలు నీ తట్టు త్రిప్పబడును గాక. నీ యొక్క తండ్రి ఆత్మచేత వారందరూ ముద్రింపబడుదురు గాక. ప్రతి విధమైన కోర్టు కేసులు, భూతగాదాలు తొలగించబడాలి. భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ నాయన అసమాధానం తొలగిపోవాలి. కోర్టు కేసులు నాయన బ్రేక్ అయిపోవును గాక. అప్పులు, ఆర్థిక సమస్యలో ఉన్నవారి యొద్ద ఇదిగో నీ కార్యాలిక జరుగునుగాక. కనిపెడుచున్న నీ బిడ్డల కొరకే అద్భుతాలు జరగాలి ప్రభా. వేచి ఉన్నారు, ప్రార్థిస్తున్నారు, అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక. గర్భఫల విషయమే ద్వారాలు తెరవండి, మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. యవ్వన కాలంలోని వివాహాలు జరగక తండ్రి మరి అయ్యా సఫర్ అవుతున్న బిడ్డలు ప్రభా, ఆలోచనలతో డిప్రెస్ అయిపోతున్న బిడ్డలు, అట్టి వారి జీవితంలో వివాహాల కొరకై ద్వారాలిక తెరవబడును గాక. మంచి సంబంధాలు వచ్చునుగాక, అద్భుతంగా వారి వివాహాలు జరుగునుగాక. ప్రతి విధమైన భూ సంబంధమైన దీవెన వారికి యేసునామములో కలుగునుగాక. మరి ముఖ్యంగా ఆత్మీయంగా వారందరూ విడుదల పొందాలి, విమోచింపబడాలి, సర్వసత్యంలోనికి నడిపించబడాలి. అద్భుతమైన కార్యం నీ ప్రజల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలోని శ్రేష్టమైన కార్యం జరుగునుగాక, వాగ్దానం నెరవేరునుగాక. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనేటటువంటి ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రతి మంగళవారం రాత్రికాలం 9 గంటల నుండి లైవ్ ప్రోగ్రాం వస్తూ ఉంది. మరి మీరు పాల్గొనండి. ఫోన్లో మీరు ప్రార్థన చేయించుకొనొచ్చు దైవ సేవకులతో. కాబట్టి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడండి. మరి దేవుడు మనందరి ప్రార్థనలు ఆలకించి గొప్ప సమాధానం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
God bless you. Praise the Lord.